హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే snacks Guntur special onions mirchi bajji. దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్పుల శనగపిండి తీసుకోవాలి. దానిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సోడా తీసుకోవాలి. తర్వాత వాము అనేది నలుచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పొడి పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం దీన్ని బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకోవాలి. పిండి అనేది మంచిగా ఉండలేకుండా ఇట్లా మంచిగా సాఫ్ట్గా వచ్చే వరకు కలపాలి. తర్వాత మనం మిర్చి బజ్జీని తీసుకుందాము. మిర్చిలు అనేది ఇట్లా కిందికి ఇట్లా క్రాస్లో కట్ చేసుకోవాలి. క్రాస్లో కట్ చేసుకుంటే మనకి వేసే మిర్చిని కరెక్ట్ వస్తుంది. తర్వాత మధ్యలోకి చీల్చుకోవాలి. మనము మిర్చిలో ఏమి పెట్టడం లేదు, ఖాళీ మనం పిండిలో ముంచి వేస్తున్నాము. తర్వాత మనము మధ్యలో చీల్చుకున్న మిర్చిని పిండిలోకి ముంచుకొని ఇట్లా సైడ్కు గిన్నెకు సైడ్ కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. ఇప్పుడు మనకు దీనిలోకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గోలించుకోవాలి. మనకు మిర్చి అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన మిర్చిని మనము ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనము నిమ్మకాయ కారం అనేది చేసుకుందాము. మిర్చిలకి వేసుకునే నిమ్మకాయ కారం అనేది చాలా టేస్టీ ఫుడ్, Guntur స్పెషల్ కారం. దీనికి కావాల్సిన ఒక బౌల్ తీసుకొని ఒక half spoon salt, half spoon కారము, ఒక చిటికెడు జీరా పౌడర్, తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని ఇట్లా పల్చగా చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది చిన్నగా కట్ చేసుకోవాలి. దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న కళ్యామాకు అనేది వేసుకోవాలి. కళ్యామాకు వేసుకొని దీనిలో ఆనియన్స్ని కళ్యామాకును బాగా మిక్స్ చేయాలి. తర్వాత మనము బజ్జీ అనేది మధ్యలోకి ఇట్లా చీల్చుకోవాలి. మిర్చి బజ్జీ అనేది మధ్యలోకి ఇట్లా చీల్చుకుని దీనిలోకి మనం ఆనియన్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని బజ్జీలు చీల్చుకున్న తర్వాత దీనిలోకి మనం ఇంతకుముందు కళ్యామాకు ఆనియన్స్ అనేది రెడీ చేసుకున్నాం కదా, అందులోకి పెట్టుకున్న తర్వాత దానిపైన మనము నిమ్మకాయ కారం అనేది వేసుకొని దానిపైన కొన్ని పల్లీలు గోలించుకొని తినాలి. అబ్బబ్బా, ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, Guntur స్పెషల్ ఆనియన్ మిర్చి కారం మిర్చి బజ్జీలు అయింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.